ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. ఆ నరసింహునికి ఎన్నో క్షేత్రాలు కొలువై ఉన్నాయి. నవనారసింహ క్షేత్రాలు కొన్ని ఉంటే 108 దివ్యక్షేత్రాలు కొన్ని ఉన్నాయి. అటువంటి క్షేత్రాలలో ఒక క్షేత్రమే షోలింగర్లో కొలువైనటువంటి యోగలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఈ ఆలయ పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని రాణిపేట్ జిల్లాలో గల Sholingur అనే ఊరిలో ఉంది. ఈ ఆలయం తిరుత్తనికి 27 కిలోమీటర్ల దూరంలో, ఇటు అరక్కోణంకు 26 కిలోమీటర్ల దూరంలో, వేలూరుకు 50 కిలోమీటర్ల దూరంలో కొలువై ఉంది. మొదటగా ఆలయ తోరణం దగ్గర కొలువై ఉన్న క్షేత్రపాలకుడైన కొండపాలయం ఆంజనేయ స్వామి వారిని మనం దర్శించుకోవచ్చు. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న బ్రహ్మ పుష్కరిణిని దర్శిద్దాం. ఈ బ్రహ్మ పుష్కరిణి ఉన్న ప్రాంతంలోనే బ్రహ్మ తపస్సు చేశాడట. కనుక ఈ పుష్కరిణిని బ్రహ్మ పుష్కరిణి అంటారు. ఇక్కడ 108 దివ్యక్షేత్రాలలో ఉన్నటువంటి తీర్థాలు అన్నీ కలుస్తాయని పురాణ ప్రాశస్త్యం. ఇక్కడే కొలువైన వరదరాజస్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే యోగలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం కొలువై ఉంది. ఆలయానికి చేరుకోవటానికి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, రెండవది రోప్వే. మెట్ల మార్గం గుండా చేరుకునేవారు 1305 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మెట్ల మార్గానికి రోప్వే మార్గానికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ ఆలయం ఎత్తైన కొండలపై కొలువై ఉంది. ఈ ఆలయాన్ని ghatikachalam అని పిలుస్తారు. ఈ ఆలయం వైష్ణవుల 108 దివ్యక్షేత్రాలలో ఒకటి. ఇక్కడ మీరు చూస్తున్నదే రోప్వే మార్గం. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, శనివారం హాలిడేస్లో ఇక్కడ జనం ఎక్కువగా వస్తారు. అందుకే మిగతా రోజుల్లో ప్లాన్ చేసుకోండి. రోప్వే గుండా చేరుకునే వారికి అప్ అండ్ డౌన్ 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. రోప్వే గుండా చేరుకునే మార్గ మధ్యంలో Ghatikachalam కొండల నడుమ అద్భుతమైన దృశ్యాలు మనల్ని కనువిందు చేస్తాయి. పూర్వం చోళసింహపురిగా పేరుగాంచిన ఈ ప్రాంతం కాలక్రమేపీ షోలింగర్గా స్థిరపడింది.
ఇక్కడ స్వామివారు అమృతవల్లి తాయారు సమేత యోగలక్ష్మీ నరసింహస్వామిగా కొలువై ఉన్నారు. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ స్థల పురాణం తెలుసుకుందాం. హిరణ్యకశిపుని సంహారం సమయంలో ఉగ్రరూపంలో ఉన్న నరసింహుని శాంతిపరుస్తాడు ప్రహ్లాదుడు. తదనంతరం ఎన్నో ప్రదేశాలలో సంచరించిన నరసింహస్వామి ఈ కొండపై సంచరించి యోగలక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ కొలువయ్యారట. అంతేకాకుండా సప్తఋషులు కూడా ఈ స్వామివారిని సేవించి తరించారట. ఇక్కడ స్వామివారిని సేవించిన విశ్వామిత్రుడు బ్రహ్మర్షిత్వాన్ని పొందాడని పురాణ కథనం ద్వారా మనకు తెలుస్తోంది. మరొక విశేషం ఏమిటంటే స్వామివారికి భక్తి ప్రపత్తులతో ధ్యానిస్తే స్వామివారు 24 నిమిషాలలో ముక్తిని ప్రసాదిస్తారని ప్రతీతి. దీనినే ఇక్కడ వారు తిరుక్కడియై అని పిలుస్తారు. ఎన్నో బాధలు, కష్టాలు, గ్రహపీడితులు ఉన్నవారు స్వామివారిని ప్రార్థిస్తే కష్టాలు తప్పక తీరుతాయని నమ్మకం. ఈ ఆలయాన్ని చోళరాజులు ఎంతో అభివృద్ధిపరిచారు. తర్వాత వచ్చిన ఎందరో రాజులు స్వామివారి సేవలో తరించారు. ఈ ఆలయ దర్శన అనంతరం పక్కనే మరొక కొండపై కొలువైన యోగాంజనేయ స్వామివారి ఆలయాన్ని కూడా దర్శించవచ్చు. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి సమాచారం కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.